పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బచ్చే, మీరు చేసేటువంటి డైలీ పురుషార్థాన్ని చాలా లగన్తో దీక్షగా చేయండి. బాపుని తోడు ఉంచుకొని బాపు సాంగత్యంతో యోగం చేయండి. బాపు యొక్క దృష్టి ప్రతి సెకండు మీపైనే ఉంటుంది. మీరు ఎంత దీక్షగా ఈ పురుషార్థం చేస్తూ ఉంటారో అంతగా అది మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది. ఏ విధంగా మీరు ప్రేమ స్వరూపాన్ని పవిత్ర స్వరూపము పైన అటెన్షన్ పెడుతున్నారో అది బాగానే ఉంది. ఇంకా ఈ పురుషార్థాన్ని మనసు పెట్టి చెయ్యండి. దిల్వా జాన్ సిక్వా ప్రేమ్సే అనగా హృదయపూర్వకంగా మనసారా ప్రేమగా చెయ్యండి. ఫుల్ అటెన్షన్ తోటి చెయ్యండి. ఇదే మిమ్మల్ని మీ ఒరిజినల్ స్వరూపంలోకి తీసుకొని వెళ్తుంది. ఏ విధంగా గుణాలు శక్తులను మీరు మనన చింతన చేస్తూ ఉంటారో దానితో పాటు రోజు జ్ఞానం యొక్క పాయింట్స్ని కూడా మనన చింతన చేస్తే ఉన్నతమైన స్థితికి చేరుకోగలుగుతారు. ఇదే వృద్ధి కళ యొక్క అభ్యాసం అవుతుంది. ఈ అటెన్షను మన్ బుద్ధిని కూడా బిజీ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా పొరపాటు జరిగితే అది అటెన్షన్ లేని కారణం వల్లే జరిగింది అనుకొని ఉదాసీనం కాకుండా మరలా అటెన్షన్ పెట్టుకొని ఉత్సాహంతో పురుషార్థం చెయ్యండి. మీరు ఈ పురుషార్థం స్వపరివర్తన కోసం అనగా స్వయం కోసం, విశ్వ పరివర్తన కోసం అనగా విశ్వం కోసం, బాపు కోసం చేస్తున్నారు. హే బేహద్ పిల్లలు, మీరు మీ లక్ష్యం వరకు చేర్చటానికే బేహద్ బాప్ సాకార రూపంలోకి వచ్చి ఉన్నారు. కనుక డైలీ చార్టుని పెట్టుకొని నడుస్తూ ఉంటే మీ పైన మీకు అటెన్షన్ బాగా ఉంటుంది. మీ పైన అటెన్షన్ లేని కారణం వల్లనే మీరు ఏది చెయ్యాలనుకున్నారో అది చేయలేకపోతూ ఉన్నారు.
నిశ్చింత స్థితిలో ఉంటూ చార్టు రాసుకోండి. బాపుకు పిల్లల యొక్క దీక్ష తెలుసు, చూస్తూనే ఉన్నారు. కాబట్టి హే బచ్చే, బోర్ ఫీల్ అవ్వద్దు. ప్రేమగా తమ లక్ష్యంను ఎదురుగా పెట్టుకొని పురుషార్థం చెయ్యండి. ధైర్యం మీకు ఉంటే తండ్రి సహాయం ఎప్పుడూ లభిస్తూ ఉంటుంది. హిమ్మతే బచ్చే మదదే బాప్ అని అంటారు కదా. మీరు అద్దం ముందు నిలబడినప్పుడు నేను దేహమును కాదు, నేను శ్రేష్టమైన బేహద్ పరం పరం పరమాత్మను, జగత్ కళ్యాణం చేసే ఆత్మను. ఈ శరీరమును పాలన చేష్టకు నేను నిమిత్తమై ఉన్నాను. నేను ఆత్మ విశ్వమునకు కేర్ టేకర్ని, ఈ శరీరమునకు కూడా కేర్ టేకర్ని. కనుక దీనికి తినిపించినా త్రాగించినా నిమిత్తం అనుకోండి. అప్పుడు దేనితోటి ఏ ఖాతాలు ఎదురుగా వచ్చినా నేను యాక్టర్ని, యాక్షన్ చేస్తూ ఉన్నాను అని భావించండి. నేను బేహద్ ఆత్మను, బాపు సమానంగా విశ్వ కళ్యాణకారిని, విశ్వ పరివర్తక ఆత్మను అనుకుంటే ఖుషీగా సంతృప్తిగా ఉండగలుగుతారు. ప్రతి సెకండు తమ ధామమును అనగా బేహద్ కళల పరంధామమును మరియు తమ బేహద్ బాపుని స్మృతిలో ఉంచుకోండి. దీనితో పాటు ఆత్మిక నష కూడా ఉంటుంది, ఉండాలి. ఇదే మిమ్మల్ని ఆనందంలో నింపేస్తూ ఉంటుంది. ఆత్మిక నష ఉంటే ఆనందం లభిస్తుంది, ఆత్మ ఆనందంతో నిండిపోతుంది. అచ్చా, పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. పరం శాంతి.